Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అనేది మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా నాకు ఫోన్ చేయొచ్చు. నేనైతే మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. Toyota Innova Crysta 2.4 Z variant అండి. టాప్ ఎండ్ మోడల్ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2018 model, top end vehicle. Present దీని వెహికల్ కాస్ట్ వచ్చేసి, ప్రజెంట్ దీని vehicle cost Toyota Innova Crysta top end model తీసుకోవాలంటే 31 లక్షలు అయితే ఉంది వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 52,000 తిరిగిందండి. Complete showroom track. Last service వచ్చేసి దీన్ని 2021లో 30,000కైతే షోరూమ్లో సర్వీస్ అయింది. తర్వాత రెండు సర్వీసులు బయట అయితే చేయడం జరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. 51,000 తిరిగింది. కంప్లీట్ ఒరిజినల్ బండి అండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. 100% non accidental vehicle. Complete showroom track అయితే ఉంది వెహికల్కి. లాస్ట్ సర్వీస్ 2021, 2021లో 30,000కైతే సర్వీస్ అయింది. దాని తర్వాత షోరూమ్ అయితే సర్వీస్ చేయలేదు, బయట అయితే సర్వీస్ చేపించినారు. ప్రజెంట్ రీడింగ్ వచ్చేసి 52,000 తిరిగిందండి. బండి అయితే చాలా అంటే చాలా బాగుంది. 2.4 Z variant, white colour vehicle అంటే చాలా మంది నాకు వైట్ కలర్ వెహికల్ కోసం అయితే ఫోన్లు చేస్తున్నారు. అందుకోసం వారి కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. 2.4 Z variant, top end model, 2018, first owner vehicle, 52,000 తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. మేము మొత్తం ఒకసారి వెహికల్ బంపర్ టు బంపర్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నాను కూడా చెప్తాను. మీరైతే వెహికల్ చూడండి ఒకసారి. ఇప్పుడు ఆగారు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ ఒకసారి చూడొచ్చు మీరు. ఒకసారి చూడొచ్చండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. స్విచ్ అప్రాన్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. బాన్లెట్ పట్టి కూడా కంపెనీ ఇచ్చిన బాన్లెట్ పట్టి అయితే ఉందండి. చూసుకోవచ్చు మీరు. కంపెనీ స్టిక్కర్స్, కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి బండికి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కూడా షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. షోరూమ్ ట్రాక్ అనేది మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అండి వెహికల్ది. ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చెమ్మలు అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. బాన్లెట్ పట్టి, బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూడొచ్చండి మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ ఏ విధంగా ఉందనేది కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి బండి.
ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి, మీరు చూడొచ్చు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ప్లస్ వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సో ఫ్రంట్ రెండు టైర్స్ వచ్చేసి మీకు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. ఫ్రంట్ రెండు టైర్లు ఒకసారి చూడొచ్చు మీరు. ఫ్రంట్ రెండు టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. చూడొచ్చు అండి. బిఐ సిరీస్ 2018కి బిఐ సిరీస్ అయితే వస్తుంది. ఒకసారి చూడొచ్చు మీరు మొత్తము. లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. లెదర్ ఇంటీరియర్ అయితే ఉందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, టోటల్ లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది. మళ్ళీ మొత్తం చూడవచ్చు. 52,000 అయితే తిరిగిందండి. కీలెస్ ఎంట్రీ, స్మార్ట్ సెన్సర్కి అయితే అవైలబుల్గా ఉంటుంది. Keyless entry, push start button, button press చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకసారి చూడొచ్చండి. రీడింగ్ వచ్చేసి 52,300 అయితే తిరిగిందండి. దీని గేర్స్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ ఒకసారి చూడొచ్చు మీరు. గేర్స్ వచ్చేసి మాన్యువల్ గేర్స్ వెహికల్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ అయితే ఉంటుంది. Company fitted music system. Reverse camera కూడా చూడొచ్చు మీరు. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. Driver side plus co driver side plus side పిల్లర్స్కి చూడొచ్చు. బ్యాక్ సైడ్ పిల్లర్స్కి కూడా వస్తాయి air bags. Vehicle top end model, fully loaded vehicle. Leather seats, leather interior ప్రతిదీ కూడా జెన్యున్గా అయితే ఉందండి. ఏ పీస్ కూడా మారలేదు బండి, టోటల్ ఒరిజినల్ బండి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ ప్రతిదీ కూడా ఉంటుందండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, ప్రతిదీ కూడా అవైలబుల్గా అయితే ఉంది. Top end model, fully loaded vehicle. Back side చూస్తే బకెట్ సీట్స్ అయితే వస్తాయండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, బ్యాక్ సైడ్ సిట్టింగ్ వచ్చేసి బకెట్ సీట్స్ అయితే వస్తాయి. ప్లస్ పైన సీలింగ్ కూడా చూడొచ్చు. సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, చాలా నీట్గా అయితే ఉంది. లెదర్ సీట్స్ ప్రతిదీ కూడా లెదర్ సీట్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక 40% బ్యాక్ సైడ్ టైర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. మీరు వెహికల్ యొక్క స్టాండింగ్ చూడొచ్చు. స్టాండింగ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ది. 2.4 Z variant. Stepney tyre కూడా చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చు. స్టెప్నీ టైర్ అనేది కూడా చూడొచ్చండి. వెనకాల సీట్స్ మనం ఫోల్డ్ చేయొచ్చు, కావాలంటే తీసి పెట్టేయచ్చు అండి. లగేజ్ ఎక్కువ ఉన్నప్పుడు ఫోల్డ్ కూడా చేయొచ్చు. బాడీ యొక్క లైనింగ్ కానీ ఒకసారి చూడొచ్చండి మీరు. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది.
టోటల్ ఒరిజినల్ అయితే ఉందండి. ఇక్కడ చూడవచ్చు మీరు. చాలా బాగుందండి బండి వచ్చేసి. भैया, मोबाइल वाला ना, बस एक मिनट, वीडियो निकालेंगे।
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2018 model Toyota Innova Crysta 2.4Z variant top end model అండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 52,000 తిరిగింది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 2021లో 30,000కైతే సర్వీస్ అయింది. తర్వాత బయట రెండు సర్వీసులు బయట అయితే చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ 52,000 అవుతుంది. కస్టమర్ అనేది సర్వీస్ అనేది బయట అయితే చేపిస్తున్నారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి. Back tyres 30 to 40% back tyres అయితే ఉన్నాయి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. చాలా బాగుంది vehicle. Toyota Innova Crysta 2.4Z variant, manual gears అండి ఇది. నాకు వైట్ కలర్లో వెహికల్ జెడ్ వర్షన్ చాలా మంది అయితే అడిగినారు. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో తీస్తున్నాను. చాలా మంది అయితే అడిగినారు నాకు Z colour, white colour, Z model white కలర్లో కావాలని. చాలా బాగుంది బండి. ఎవరైనా కూడా కళ్ళు మూసుకొని అయితే తీసుకోవచ్చు vehicle. 100% original vehicle, non accidental vehicle అండి ఈ వెహికల్ వచ్చేసి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 16,50,000 చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. దీంట్లో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మరొకసారి చెప్తున్నాను, 16,50,000 చెప్తున్నారు. దీంట్లో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉండాలి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
चलो चलो।